హాయ్ అండి. ఈరోజు Egg Rice ఎలా చేయాలో చూద్దాం. అది కూడా కుక్కర్లో ఎలా చేయాలో చూద్దాం. వచ్చేయండి. ముందుగా ఒక టొమాటో, ఒక ఆనియన్, క్యారెట్ చిన్నది, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఒక అల్లం చిన్నులపాయ పేస్ట్ ఒక స్పూన్ అనమాట. చిన్న గ్లాస్ ఆఫ్ రైస్కి నేను చెప్తున్నానండి. ఇద్దరు మనుషులకు సరిపోతుంది పూర్తిగా. ఎప్పుడైనా సరే వంట చేయలేకపోతున్నాం, కూర కూడా వండుకోలేకపోతున్నాం అన్నప్పుడు ఇలా ట్రై చేసి చూడండి. తాలింపుకి ఆయిల్ పెట్టేసాం కదా, దానిలో బిర్యానీకి వేసే దినుసులన్నీ వేసి మనం కట్ చేసి పెట్టుకున్నవి కూడా ఒక్కదాని వెనకాల ఒకటి వేసేసుకుంటూ కొంచెం లైట్గా పసుపు వేద్దాం. చక్కగా వేగినాక ఈ వేసిన అన్నిట్లో కూడా లాస్ట్లో టమాటా వేద్దాం. ఎందుకంటే ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి ఇవన్నీ వేగాక లాస్ట్లో ఆ టొమాటో కంప్లీట్గా మ్యాష్ అయిపోకుండా ఉంటుంది అనమాట. అది కొంచెం సేపు మూత పెట్టేసి మగ్గనిద్దాం. మగ్గిందని చూసుకున్న తర్వాత దానిలోకి అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయండి. అది కూడా పచ్చి వాసన పోయేలాగా వేగేలాగా చూసుకుంటూ, కొంచెమే కాబట్టి దగ్గరే ఉండి చేద్దాం. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది. మనకి కూర చేసుకునే ఓపిక లేదన్నప్పుడల్లా ఇలా ట్రై చేసేయండి. నేనైతే ఇదే చేస్తున్నాను, మీరు కూడా అలా ట్రై చేయండి. దీనిలో కొంచెం అడిషనల్గా యాడ్ చేద్దాం అనుకుంటే ఇది మీ ఇష్టం అండి. జీడిపప్పు 4 వేద్దాం, పిల్లలు ఇష్టంగా తింటారు. బిర్యానీ స్టైల్లో ఉంటుంది కదా అనేసి నేను జీడిపప్పులు యాడ్ చేస్తున్నాను. లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. దీన్ని చక్కగా వేగిందన్న తర్వాత 2 ఎగ్స్ని ఇలా వేసుకోండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 ఎగ్స్ని వేసుకొని కొంచెం సేపు కదపకుండా అలా ఉంచినప్పుడు మనం ఏమవుతుందంటే ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుందన్నమాట. అలా ఫామ్ అయిన తర్వాత కదిపించద్దు. దానిలో బియ్యం కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేయండి. బియ్యం వేసాక ఇప్పుడు కదుపుతాం. కొంచెం తిప్పినప్పుడు ఆ లేయర్గా కొంచెం కొంచెం ముక్కలు ముక్కలుగా ఎగ్ స్ప్రెడ్ చేయడానికి నీట్గా ఉంటుంది అన్నమాట చూడ్డానికి కూడా. ఇలా చేశాక మనం విడిగా బియ్యం ఎప్పుడైనా అన్నం వండేటప్పుడు ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ పోసుకుంటాం కదా, కానీ ఇక్కడ మాత్రం 1.75 మాత్రమే పోయండి. ఎందుకంటే కుక్కర్లో మనం వండుతున్నాం కాబట్టి ఆ పాతి గ్లాస్ తగ్గించేసేయండి అనమాట. అప్పుడు చాలా చక్కగా పలుకు పలుకుగా వస్తుంది మనకి. దీనిలో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేద్దాం. పైన కొత్తిమీర, కరివేపాకు ఉంది కదా, దాన్ని కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి అలా తిప్పేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టి విజిల్ పెట్టాక, మూత పెట్టి విజిల్ పెట్టి 2 విజిల్స్ రానిద్దామండి. పిల్లలు చక్కగా అసలు ఇంత ఈజీగా చేసేసాం 5 minutesలో. పిల్లలు చక్కగా ఈజీగా అసలు ఎంత హ్యాపీగా తింటారంటే మళ్ళీ మళ్ళీ అడిగి తింటారనమాట. అంత చక్కగా తింటారు, అంత ఇష్టంగా తింటారు. Egg Rice అందులో అది Egg Rice సపరేట్ చేసి రైస్ సపరేట్గా వండుకొని ఇలా కాకుండా పలావ్ స్టైల్, ఎగ్ పలావ్ స్టైల్లో ఉంటుంది ఇది. ఇలా.